తీస్తున్నాడు.
ఓకేనా? అందరికీ నమస్కారం. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకొని అబ్దుల్ కలాం విశిష్టత, అలాగే మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి సహకారంతో అబ్దుల్ కలాం జయంతిని నిర్వహించడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి విద్య ద్వారా ఏదైనా సాధించవచ్చని ప్రపంచానికి తెలియజేసిన గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం అని ఆయన్ను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలను మంచి విద్యావంతులు చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరడం జరిగింది. ఆయన పేదవాడైనా ఫస్ట్ పేపర్ బాయ్గా పనిచేసి తర్వాత చదువుకొని సైంటిస్ట్ అయి దేశానికి రాష్ట్రపతి అయినాడు. అబ్దుల్ కలాం సూత్రాలు ప్రపంచానికి ఆదర్శమని ప్రతి ఒక్కరు కూడా అబ్దుల్ కలాం బాటలో నడవాలని చెప్పి బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒకటో తరగతి నుంచి పీజీ వరకు అబ్దుల్ కలాం విశిష్టతను గురించి పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని చెప్పి బ్రహ్మానందచారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలను చదివించాలని, మీ పిల్లలకు పేద ధనిక అని తేడా లేదని, చదువు ద్వారా ఏదైనా సాధించవచ్చని మనకు తెలియజేసిన అబ్దుల్ కలాంను ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి కోరడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి దాతైన మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి గారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవడం చాలా సంతోషమని, అలాగే మనం ఫౌండేషన్ ఇలాగే సేవలు కొనసాగించాలని చెప్పి బ్రహ్మానందచారి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరిగినది. ఒక్క నిమిషము, రెండు పుస్తకాలు తీసుకొని మీకు అందరికీ వచ్చినందుకు పెన్నులు ఇస్తాం. ప్రతి ఒక్కరికి కూడా వచ్చినందుకు పెన్నులు ఇస్తాం.
రోజు ఉండాలి హర్యానా నేను చేస్తా.
రా రా, నువ్వు ముందుకు రా, తీసుకో, ఊరికే ఫోటోకే రా.
రెండు నిమిషాలు. ఈడ అయ్యకాడ ఉండాలి రమేష్ అన్న, అయ్యకాడ ఉండాలి.
ఉండు ఉండు, ఒక్క నిమిషం, కొంచెం మీకు అందరికి పెన్నులు ఇస్తాం.